ప్రమాదానికి గురై సన్ ప్రైమ్ హాస్పిటల్కి వచ్చిన ఓ బాలుడి మెదడుకు అతి క్లిష్టమైన ఆర్థోపెడిక్ మరియు ప్లాస్టిక్ సర్జరీ చేసి ప్రాణాన్ని కాపాడారు సన్ ప్రైమ్ హాస్పిటల్స్ వైద్యులు. ఏప్రిల్ 15వ తేదీ నేత్రేష్ అనే 9 సంవత్సరాల బాలుడు ఇంటి వద్ద మిద్దెపై నుంచి పడి తలకు బలమైన గాయం కాగా కుటుంబ సభ్యులు Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులోని అపూర్వ సూపర్ స్టోర్ పక్కన గల సన్ ప్రైమ్ హాస్పిటల్కు తీసుకువచ్చారు. బాలుడు హాస్పిటల్కు వచ్చిన సమయంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వెంటనే డాక్టర్లు చూసి ఎమర్జెన్సీ ఐసీయూలోకి తీసుకువెళ్లి ప్రాణాపాయ స్థితి నుంచి బాలుడిని కాపాడారు. అనంతరం సిటీ స్కాన్ మరియు అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి ఆ బాలుడు మెదడుకి ఆర్థోపెడిక్ మరియు ప్లాస్టిక్ సర్జరీ చేయాలనే నిర్ధారణకు వచ్చారు. కాగా ఇటువంటి ఆపరేషన్లు బెంగుళూరు, చెన్నై వంటి మహానగరాల్లో మాత్రమే చేయగలిగే అవకాశం ఉంది. అయినా ఈ ఆపరేషన్ను సన్ ప్రైమ్ హాస్పిటల్లో విజయవంతంగా నిర్వహించి బాలుడి ప్రాణాలను కాపాడారు. ఈ ఆపరేషన్లో doctor TG Purnaganesh, doctor Sudhakar, doctor Anitha, అలాగే డాక్టర్ పవన్ కుమార్ మరియు న్యూరో సర్జన్, ప్లాస్టిక్ సర్జన్లు పాల్గొని ఆపరేషన్ను విజయవంతం చేశారు.
మొత్తం డయాగ్నోస్ చేసుకొని multiple chest x-ray, CT scan అన్నీ చేసిన తర్వాత తనకి బ్రెయిన్లో విత్ స్కల్ బోన్ ఫ్రాక్చర్ అయ్యి ఆ స్కల్ బోన్ వెళ్ళి బ్రెయిన్కి గుచ్చుకొని ఈడీహెచ్ అని బ్రెయిన్లో క్లాట్ అయింది. దాని తర్వాత మల్టిపుల్ రిబ్ ఫ్రాక్చర్స్ అని అయింది. సో దానికి తోడు left side of the forearm radius and ulna fractures కూడా ఉంది. So multiple fractures with skull bone fracture కూడా ఉంది. దానివల్ల ఎమర్జెన్సీగా మిడ్ నైట్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. సో 9 ఇయర్స్ బాబు, that ఆ బాబుకి ముందు నుంచి ఫిట్స్ కూడా ఉంది. So he's a known epileptic on regular medication from past 7 years. So it is a very high risk case. మనం ఈ ఎయిర్ బైపాస్ రోడ్లో ఇంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మనం ఇప్పుడు దాకా అటుపక్క రెడ్డి అండ్ రెడ్డి కాలనీ కానీ, చెన్నైలో కానీ, లేదా కరకంబాడి సైడ్ ఏదైనా ట్రామా సెంటర్లో చేయాల్సింది మన ఎయిర్ బైపాస్ రోడ్లో, మన బైరాగిపేట, మన తిరుచానూరు, మన అవిలాల, మన చుట్టుపక్కల పరిసరాల్లో అత్యాధునిక పరికరాలతో 20 bedded ICU and critical care, neuro surgery, plastic surgery, orthopedics అన్నీ ఉండడం వల్ల it is multi disciplinary approach. So that అందరము ఇమీడియట్గా యాక్ట్ అయ్యారు. Even neuro surgeon and orthopedician, plastic surgeon, anaesthesia మత్తు మందు వైద్యులు, క్రిటికల్ కేర్ అన్నీ ఉండడం వల్ల it is a multi discipline approach వల్ల మనం వెంటనే ఆపరేషన్ చేయగలిగాం అర్ధరాత్రి 2 గంటలకి.
సో ఇక్కడ వచ్చినప్పుడే పేషెంట్ అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నారు. ఉన్న తర్వాత రిససిటేషన్ చేసాం. స్టార్టింగ్ చేసిన తర్వాత ఎమర్జెన్సీగా సిటీ స్కాన్ చేస్తే దాంట్లో డిప్రెస్డ్ ఫ్రాక్చర్ ప్లస్ ఈడిహెచ్ ఉంది. దాంతోపాటు ఫ్రాక్చర్ ఫోరామ్ ఉంది. సో లెఫ్ట్ ఫోరాము, తర్వాత రిబ్ ఫ్రాక్చర్స్ అన్నీ ఉన్నాయి. ఎమర్జెన్సీగా రిససిటేషన్ చేసి తర్వాత taken up for surgery, emergency surgery. So సర్జరీలో team, so main వచ్చి అనస్థటిస్ట్, న్యూరో అనస్థటిస్ట్. ఈ 9 ఇయర్స్ బాబుకి నార్మల్గా ఎవరు చేయరు. Tirupati లెవెల్లో 9 చిన్నపిల్లలకి ఆపరేషన్ తక్కువ చేస్తారు. అందరూ చాలామంది సిఎంసికి, చెన్నైకి అందరూ వెళ్తారు. అలాంటిది మేము రిస్క్ తీసుకొని, సో వాళ్ళని పేషెంట్స్ అటెండర్స్ కూడా మాకు కోఆపరేట్ చేశారు. వాళ్ళ మదర్ ఫాదరు, సో నేత్రేష్ వాళ్ళ మదర్ ఫాదర్ కోఆపరేట్ చేశారు. వాళ్ళ ధైర్యం ఇచ్చినందువల్ల With the help of neurosurgeon, plastic surgeon, orthopedics and మేము మా neuro anaesthesia doctor Sudhakar and doctor Ganesh గారు పర్యవేక్షణలో సో సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసి దాన్ని ఐసీలో ఒక 2 డేస్ పెట్టి, 2-3 డేస్ పెట్టి తర్వాత రూమ్ షిఫ్ట్ చేసి బాగా ఇప్పుడు 6th day అయింది. ఇప్పుడు బాగా అతనికి బాగా యాక్టివ్గా ఉన్నాడు.
Years old Babu along with past history of seizures వచ్చింది, with extradural hemorrhage and parietal bone fracture with loss of blood కూడా చాలా లాస్ అయ్యాడు, విత్ అన్కాన్షియస్ స్టేట్లో వచ్చాడు. Patient having after X-ray we had noticed that multiple rib fractures with both bone forearm, left forearm fractures ఉంది విత్ డిస్లొకేషన్. ఈ అబ్బాయి ఇట్లాంటిది మా దగ్గర బెస్ట్ ట్రామా టీమ్ ఉందని మేము గర్వంగా చెప్పుకోగలము. We have orthopedician and plastic surgeon and neuro surgeon with well trained anaesthetic team. So night within as early as possible మేము రియాక్ట్ అయ్యి night we started surgery. Starting neuro surgeon and plastic surgeon start చేశారు. ఆ ఫ్లాప్స్ వేయడం కానీ, ఈడిహెచ్ ట్రీట్ చేయడం కానీ, ఆ బ్లడ్ రిలీవ్ చేయడం కానీ అంతా జరిగింది. ఆ తర్వాత మేము టెన్స్ నెయిలింగ్ సిస్టమ్ ద్వారా బోత్ బోన్ ఫోరామ్ ట్రీట్ చేసి క్యాస్ట్ వేసాము అండర్ సిఎం. ఇప్పుడు 6th post op day, Babu was very fine and conscious, well stable. So today మేము డిశ్చార్జ్ చేస్తున్నాం.
బాల్ పడటానికి బాల్కనీలోకి వచ్చాడు. బాల్ కింద వరకు రావడంతో బాబు వంగి బాల్ పడడంతో అట్లాగే బోల్డా పడిపోయాడు. అక్కడ నుంచి బాగా బ్లీడ్ అవుతుందని వేరే హాస్పిటల్కి ఫస్ట్ వెళ్ళాము. వాళ్ళ వల్ల కాదు, ఇక్కడికి పంపించారు. కానీ అక్కడ డాక్టర్స్ ఇక్కడ కాల్ చేయగానే కిందకే డాక్టర్స్ అందరూ వచ్చి బాబుని జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళి ఆ బ్లీడ్ ఆపి సిటీ స్కానింగ్ చేయించి వెంటనే సర్జరీ కూడా స్టార్ట్ చేశారు మమ్మల్ని అడిగి. కానీ ఇంత మా ఇంటి పక్కనే ఇంత పెద్ద హాస్పిటల్ ఉందని మాకు అసలు తెలియనే తెలియదు. బాబుని తీసుకొచ్చి మా ఆపరేషన్ చేసిన డాక్టర్స్ అందరికి కూడా చెయ్యెత్తి దండం పెడుతున్నాను. చాలా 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 thanks.
అంటే మనం చెప్పే మేజర్ సర్జరీలు అంటే చెన్నైయో లేదా సిఎంసియో హైదరాబాద్ పోవాల్సి వచ్చేది.
మేము కూడా ఇక్కడ నుంచి ఫస్ట్ సిటీ స్కానింగ్ తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ బ్లడ్ ఆపుకొని పెద్ద హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్నాం. కానీ ఇక్కడే ఇంత పెద్ద ఆపరేషన్ చేస్తారని మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక్కడే దొరుకుతుంది అని.
ఇంత పెద్ద.
కానీ బెంగళూరు అట్లాంటి వాటిల్లోనే ఇట్లాంటి బ్రెయిన్ సర్జరీ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది. కానీ ఇక్కడే ఫస్ట్ డేలోనే మా బాబు నాతో మాట్లాడాడు. ఆపరేషన్ థియేటర్లో నుంచి బయట రావడంతోనే చాలా ధైర్యంగా మమ్మీ అని పిలిచాడు. అది నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పుట్టినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో బయటకు వచ్చాక మా బాబు అమ్మ అని పిలిచిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.